ప్రియమైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ వారి నామం పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ఈ రోజున సమయం యొక్క విలువను ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఒకసారి అతి మూర్ఖుణ్ణి చిత్రించే చిత్రలేఖన పోటీ ఏర్పాటు చేయబడింది. ఆ పోటీలో అనేక వేల మంది అనేక విధములుగా మూర్ఖుణ్ణి చిత్రించారు. అయితే న్యాయ నిర్ణేతలు వాటిలో మూడు చిత్రాలను ఎంపిక చేశారు. ఒకటి వెయ్యి రూపాయల నోట్ల కట్టలను ముక్కలు ముక్కలుగా చింపివేస్తున్న మూర్ఖుని చిత్రం. ఇంకొకటి ఓడలో కూర్చొని బంగారు ఆభరణాలను, ముత్యాలను, వజ్రాలను సముద్ర జలాలలోనికి విసిరివేయుచున్నవాని చిత్రం. మరొకటి ఏ పని చేయకుండా గోళ్ళు గిల్లుకుంటూ కాలాన్ని గడిపే సోమరవాణి చిత్రం. ఈ మూడు చిత్రాలలో అతి మూర్ఖుణ్ణి చూపించే చిత్రంగా మొదటి బహుమతి పొందినది ఏమిటంటే, గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నవాని సోమరవాణి చిత్రం మొదటి బహుమతి పొందింది. అందుకే పరిశుద్ధ లేఖనంలో దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. కనుక మన సమయము చాలా విలువైంది. మన జీవితంలో మరలిరానిది ఏమిటంటే సమయమే. కనుక ఆ సమయాన్ని జ్ఞానయుక్తముగా మనము ఉపయోగించుకోవాలని పరిశుద్ధ గ్రంథము మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ రీతిగా మన సమయాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు, అలాగే దేవుని సన్నిధిలో గడుపుటకు మనము మన సమయాన్ని వెచ్చించినట్లయితే తప్పకుండా మనము ఒక రోజున ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుని చేత నడిపించబడతాం. అనేకులకు ఆశీర్వాదకరంగా మన జీవితాలు మార్చబడతాయి. ఆ రీతిగా సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకునే కృప దేవుడు మీకందరికీ అనుగ్రహించాలని హృదయపూర్వకముగా కోరుకొనుచు దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. May God bless you.